ఈఎన్టీ రంగంలో సాటిలేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు, Asian E N T and laser treatment centre, Hyderabad.
Ramya గారు, ఇప్పుడు మీరు చాలా చూసుంటారు, చాలా మందికి అంటే ఇలాంటి సలహాలు ఇచ్చి ఉంటారు, న్యాయ సలహాలు. ఇప్పుడు మనం ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిన తర్వాత కూడా చాలా కాల్స్, చాలా మెయిల్స్ వస్తున్నాయి, మేడం మాకు ఇట్లుంది అట్లుంది అనేసి.
అవును. అవును. ఆ!
సో అలాంటి ప్రాబ్లమ్ని మీతో తెలియజేసుకోవడానికి ఈ రోజు ఒక కాలర్ లైన్ లో ఉన్నారు, వారితో మాట్లాడదాం.
షూర్ అండి.
హలో అమ్మా, అమ్మా నమస్తే అమ్మా,
హలో హలో నమస్తే మేడం.
మీ పేరు?
నా పేరు విజయలక్ష్మి.
ఓకే, రమ్య గారు ఉన్నారు, మీ సమస్యను చెప్పండి ఒకసారి.
నా సమస్య ఏంటంటే మా వారు ఇంకో దాంతో వెళ్తున్నారు.
అమ్మ మీకు మ్యారేజ్ అయ్యి ఎంత కాలం అయిందమ్మా?
పదమూడేళ్ళు అవుతుంది మేడం.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు మీరు?
గుంటూరు నుండి.
గుంటూరు. మీ ఆయనేం చేస్తారు? మీరేం చేస్తారు?
నేను హౌస్ వైఫ్, మా వారు వచ్చేసి ఏసీ మెకానిక్.
అమ్మా?
A C mechanic, electrician.
A C మె A C mechanic. ఎంతమంది పిల్లలమ్మా మీకు?
ఇద్దరు బాబులండి.
మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
నేను, మా వారు, పిల్లలు.
అత్తమామలు ఎందుకుండరు మీతో?
అత్త మామ అంటే మామయ్య చనిపోయాడు రీసెంట్గా.
ఆ!
అత్తయ్య వచ్చేసి బావగారు వాళ్ళ ఇంటి దగ్గర ఒక నెల, నా దగ్గర ఒక నెల ఉంటారు.
ఆ! అటు ఇటు షిఫ్ట్ అవుతూ ఉంటారు. సరే మీ ఆయన ఓన్ హౌస్ ఉందా? రెంటెడ్ హౌసా మీది?
అంటే
Rented house. ఆయనకొచ్చే ఏసీ వ్యవహారాలతోటి వచ్చేది ఇల్లు గడిపించడానికే కాస్త కష్టం. ఈయనకి అక్రమ సంబంధాలు ఎక్కడి నుంచి వచ్చినియి? ఎవరావిడ?
అది ఆమె అంతకుముందు పెళ్లి కాకముందు ప్రేమించుకున్నారంటండి.
ఓకే. ఆ!
ప్రేమించుకున్నారు, వాళ్ళు పెద్దోళ్ళు ఒప్పుకోలేదంట, వేరే పెళ్లి చేశారు ఆ అమ్మాయికి.
ఓకే.
చేస్తే మరి మళ్ళీ ఇప్పుడు పదమూడేళ్ళ తర్వాత మరి వాళ్ళ ఆయన్ని వదిలేసిందంట తను.
హుహు.
వదిలేస్తే మరి వీళ్ళు ఎట్లా కాంటాక్ట్ అయ్యారో అయ్యారు. సంవత్సరం నుండి ఇది జరుగుతుంది. నాకైతే తెలియదు.
నీకెలా తె నీకెలా తెలిసిందమ్మా అదంతా బయట వ్యవహారం? నువ్వు బయటికెళ్ళవు. ఉన్నంతలో పిల్లల్ని చూసుకోవడం ఇంట్లోనే సరిపోతుంది నీకు.
అవును మేడం, ఆయనే చెప్పాడు మేడం.
ఎలా తెలిసింది నీకు?
ఒక రోజు అడుగుతుంటే డౌట్ వచ్చి నేను ఎందుకు అంటే ఒక వారం రోజుల నుండి ఇంటికి వచ్చేవాడు కాదు. నైట్ పొద్దున్నే వచ్చేవాడు, నైట్ వెళ్ళేవాడు అతను, పొద్దున్నే వచ్చేవాడు.
ఓకే.
ఏంటి ఏంటి అని డౌట్ వచ్చి అడిగితే చెప్పాడు మేడం, పలానా పలానా అమ్మాయిని ఉంచుకున్నాను నేనని.
మా ఇద్దరం మేము లవర్స్‌మి. ఇప్పుడు మళ్ళీ మా ఇద్దరికి కనెక్ట్ అయ్యింది. మేము ఇద్దరం సహజీవనం చేస్తున్నామా? లేకపోతే ఊరికే ఫ్రెండ్‌షిప్‌లో ఉన్నాడా?
సహజీవనే మేడం, కలిశారంట, ఇద్దరం ఇష్టపడి.
ఇల్లు తీసుకు ఆవిడ ఒక్క నిమిషం అమ్మా. ఆవిడకేమన్నా ఇల్లు తీసి ఆహ్, సెపరేట్‌గా కాపురం పెట్టాడా? లేకపోతే ఆవిడ ఇంటికి ఈయన రెగ్యులర్‌గా ఎళ్లొస్తున్నాడా?
ఈయనే వెళ్ళి వస్తున్నాడు, దాని సొంత హౌసే ఇది, వాళ్ళ ఉండిద్ది తను.
ఆహాహా! ఓకే.
తనకి ఒక బాబు ఒక పాప.
ఆ!
ఎంత మీ మీ ఆయన వయసెంతుంటదమ్మా?
ఉమ్, వస్తా వెళ్తా. మా ఆయన వయసు ముప్పై దాకా ఉంటుంది మేడం.
ఓర్ని చిన్న పిల్లలే. సరే మరి ఇంక ఇది ఎవరికైనా తెలుసా? మీ అత్తమామలకి, మీ అత్తగారికి గాని?
ఆ, అంతా అయింది మేడం.
ఎవరు పె
అందరిలో పెట్టాము, ఇది చేసాము, అంతా అయిపోయింది.
ఏమంటాడు? అందరిలో పెడితే ఏమంటున్నాడు?
అంత ముందేమో మాట ఇచ్చాడు వెళ్ళను అది ఇది అని.
ఓకే.
ఇప్పుడేమో మళ్ళీ పెడక తిరిగాడు. నేను దాన్ని కూడా ఉంచుకుంటాను, దానికి మాట ఇచ్చాను, నాకు అదే మనసులో తలుస్తుంది.
ఓర్ని!
ఆ, నేను
ఆ అమ్మాయితో ఏమన్నా మాట్లాడావా నువ్వు?
ఆ, మాట్లాడాను మేడం. అది కూడా అంటుంది మాకు ఇష్టమై కలిసాము, నేను అయితే ఇప్పుడు వద్దనుకుంటున్నాను, మరి మీరు మీరు పడండి నాకెందుకు అంటుంది. మళ్ళీ ఏమో ఫోన్లు చేసుకొని మాట్లాడుకుంటున్నారు.
ఓర్ని తెలివితేటలు ఇవన్నీ.
ఆ,
మీ ఆయనే వస్తున్నాడు.
ఆ,
నేను ఆగమంటే ఆగిపోతాను. మీ ఆయన్ని రాకుండా ఆపుకో కావాలంటే అని జెప్తుంది నీతో.
ఆ, అవును మేడం.
ఓర్ని! ఆ! ఆళ్ళ పిల్లల వయసెంతుంటదమ్మా?
ఇట్లా ఒకళ్ళేమో సెకండ్ ఇయర్ అట్టుంది, పిల్ల మెచ్యూరీ అయిందంట మేడం. మరి ఆ పిల్ల ఏం చదువుతుందో తెలియదు.
అదేరే! ఆ పిల్లకి కనీసం అంటే ఓ పదేళ్లన్నా ఉంటే ఆ పిల్లకి ఒక ఊహ ఉంటది కదా! అమ్మేంటి ఇట్లా
ఆ, అంటే మెచ్యూరీ అయింది కదా, ఉంటాయి కదా పదమూడేళ్ళు పద్నాలుగు.
ఉంటాయా? కనీసం పన్నెండు, పదమూడేళ్లుంటాయి. ఉన్నంతలో కాస్త ఒక అవగాహన ఉంటది.
ఆ,
ఎవరో అంకుల్ వస్తున్నాడు ఇంటికి, అమ్మ ఇలా బిహేవ్ చేస్తుంది అని. అయినా బుద్ధి లేదు. సరే మీ ఆయన బుద్ధేమైందమ్మా?
ఆ,
పెద్ద మనుషుల్లో పెట్టిన తర్వాత చుట్టాల్లో పెట్టినా కూడా ఇంకా నాకు ఆ అమ్మాయే కావాలి ఏం చేసుకుంటావో చేసుకో అంటున్నాడా?
అదేగా మేడం. అవును మేడం, నాకు అమ్మాయి కావాలి, నన్ను ఒప్పియాలని చూస్తున్నాడు మేడం. నాకేమో అది అసలు ఇష్టం లేదు అట్లా.
ఏటి పెళ్లి చేసుకుంటానా? లేకపోతే ఉంచుకుంటాననా?
ఉంచుకుంటాను అంటున్నాడు. నేను అంటే పెళ్లి చేసుకుంటానని చెప్పాడంట, ఒప్పించి పెళ్లి చేసుకుంటానని చెప్పాడంట.
ఓర్ని! నీ ఎనకాల ఎవరు బలగం లేదమ్మా? మీ ఇంట్లో వాళ్ళు ఎవరు లేరా అడగడానికి?
అమ్మో అమ్మోళ్ళేమో అమ్మోళ్ళ పని అయిపోయింది మేడం. అన్ని అడిగి చేసి అంతా అయ్యింది కూడా, గోల గోల అయిపోయింది. అయినా కానీ ఇప్పుడు మళ్ళీ మొదటికి వచ్చాడు. నాకు అదే తెలుస్తుంది, దానికి మాట ఇచ్చాను, మోసం చేశాను అంటాడు. ఏంటి మేడం నన్ను చేసుకోండి, మళ్ళీ తనకు మాట ఇచ్చాను ఇది చేశాను అంటే ఎట్లా ఉంటుంది మేడం నాకు?
అవునవును. నిన్ను చేసేది మోసం కాదా ఆయన దృష్టిలో?
అదే అంటున్నాడు. అదే అన్నట్టు మిమ్మల్ని ఏమన్నా రొట్టె మీద పడేసానా, నేను చూస్తాను మిమ్మల్ని చూస్తాను దాన్ని చూస్తాను, ఇద్దరు ఇద్దరు కావాలి నాకు అని అంటున్నాడు.
ఇదే తప్పు నువ్వు చేస్తే ఆయన యాక్సెప్ట్ చేస్తానన్నాడా? అడిగావా నువ్వెప్పుడైనా ఇలాగా?
అడిగాను మేడం. అడిగితే నీ ఏమంటల్లా, ఎట్లా చేస్తావు అది ఇది అని అంటాడు.
ఏమంటాడు? ఎదురు. ఆహ్, నువ్వేమో ఆహ్, మంచిగా ఉండాలి. ఆయన మాత్రం ఎన్ని తిరుగుళ్ళన్నా తిరిగొస్తాడు.
ఆ తిరిగి వస్తాడంట.
ఓకే.
నువ్వేం చేసుకుంటావు చేసుకున్నా, నాకెందుకు, నేను వెళ్ళేది వెళ్ళేది చేసేది చేసేది అని అంటున్నాడు. నన్ను ఒప్పియాలని చూస్తాను.
నువ్వేమన్నా పని చేస్తావమ్మా? ఏం చదువుకున్నావు? ఏమైనా వర్క్ చేస్తావా?
నేను పెద్దగా ఏం చదువుకోలే మేడం, ఇంట్లోనే పిల్లల్ని చూసుకుంటా, వంట అది సరిపోయిద్ది. నేను తిక్కలదాన్ని అయ్యాను కాబట్టి నన్ను ఆటాడిచ్చాడు మేడం ఈ రకంగా.
మా ఏడవకండి మీరు.
మా అమ్మ నాన్న పని అయిపోయింది మేడం. అన్నయ్యని చూస్తే వాళ్ళది వాళ్ళకే సరిపోయిద్ది. నన్ను ఏం చూడగలుగుతారు? ఎవరైనా ఎంతవరకు పట్టించుకుంటారు? అందరిలో పెట్టాను, అన్నీ చేశాను, అయినా కానీ మారట్లా. అదే కావాలి నాకు, అదే ఆలోచనలో ఉంది. నేను మనశ్శాంతిగా పని కూడా చేయలేకపోతున్నాను అని అంటున్నాడు.
పోలీస్ స్టేషన్‌లో ఏమైనా కంప్లెయింట్ ఇచ్చావమ్మా ఎప్పుడైనా?
ఆహా! ఇవ్వలేదు మేడం. ఇదే పెద్ద మనిషి.
ఎందుకంటే నువ్వు పోలీస్ స్టేషన్ దాకా వెళ్తే కాపురం పోతదేమో, మళ్ళీ తెగిచ్చేసి సాంతం ఎళ్ళిపోతాడేమో అమ్మాయి దగ్గరికి అని నీ భయం.
ఆ! అవును. మళ్ళీ ఏలుకుంటాడో లేదో, ఇట్లా చేస్తాను నేను అల్లాడుతున్నాను.
అసలు అడ్డంగా నీ గొంతు కోస్తున్నట్టే లెక్క. నీకు వేరే ఆప్షన్ లేదు. ఎక్కడికి వెళ్ళలేవు. తెగిచ్చి ఇండివిడ్యుయల్‌గా బతకలేవు.
అవును.
ఇక నేను చెప్పిన క
ఆ! అదే అదే మేడం. అదే అలసయిపోయింది ఇప్పుడు ఆయనకి.
అదే నువ్వు ఏం చెయ్యి ఏమి చేయడానికి ఈవిడది ఏమీ లేదు. ఈవిడ దగ్గర దమ్ము, ధైర్యం ఆహ్, స ఫైనాన్షియల్‌గా కూడా పెద్దగా ఏమీ లేదు కాబట్టి, నేను ఏ తప్పులు చేసినా అమ్మాయి నోరు మూసుకొని ఇంట్లో ఒక పనమ్మాయిలాగా ఉంటదిలే అని వ అతని ధీమా అంతేనా?
అవును మేడం. ఆ! అవును మేడం. అదే మేడం.
ఏమనుకుంటున్నావు మరి నువ్వు?
ఏమనుకుంటున్నాను, నాకైతే అసలు అమ్మాయి జోలికి వెళ్ళకుండా ఉంటే చాలు అనిపిస్తుంది మేడం. నా దగ్గర ఉండి పిల్లల్ని నన్ను చూసుకుంటే చాలు అనిపిస్తుంది.
అరెరే! కాదు. అతను ఆల్రెడీ తప్పు చేయడం స్టార్ట్ చేసేసాడు. తప్పుడు మార్గంలోనే ఉన్నాడు.
ఆ! చేసేసాడు.
వాళ్ళిద్దరిని నువ్వు ఏం చేయగలవో నీ నీ మాక్సిమం నీ తాహత కొద్దీ నువ్వు చేసావు.
ఉన్నాడు.
నువ్వేం చేయగలవు?
అవును మేడం.
పెద్ద మనుషులు పంచాయతీలు పెట్టగలవు.
ఇంక నేనే
రెండు కుటుంబాల్లో మీటింగ్ పెట్టగలవు. ఆయన పరువు తీయగలవు.
అంటే వాళ్ళ అమ్మోళ్ళకి రీసెంట్‌గా దాని అమ్మోళ్ళకి అసలు తెలీదు మేడం.
భయపెట్టి
ఇది గుట్టు గుట్టుగా రానిచ్చి పిల్లలకు కూడా వాళ్ళ పిల్లలకి అంకులు నా ఫ్రెండ్ అని చెప్పిందంట.
అదేలేమ్మా.
ఆ!
సరే ఉంచుకున్నాననైతే చెప్పలేదు గదా ధైర్యంగా.
పిల్లలు ఆ! పిల్లలకి చెప్పలేదు. పిల్లలు నా పిల్లలు ఇది అవ్వాలా, నా పిల్లలు అది ఇది అని అందా మేడం అంత ముందు ఒకసారి.
ఆ!
మరి నా పిల్లలు నా పిల్లలు ఎంత ఇదవుతున్నారు, ఎంత నన్ను రోజు కొట్టుతాడు మేడం బాగా. ఎట్లా పడితే అట్లా కొట్టి గొంతు పిసికి ఎట్లా పడితే అట్లా చేశాడు.
ఏది? అబ్బబ్బా! ఈ సంవత్సరం నుంచేనా? అంతకు ముందు కూడా కొట్టేవాడా?
అంతకుముందు లేదు మేడం. ఇది ఇప్పుడు ఇట్లా అయ్యాక నేను అడుగుతున్నానని నన్ను కొడుతున్నాడు ఇష్టం వచ్చినట్టు.
అవునులే. అవునులే అమ్మా. ఎందుకంటే నువ్వు ఇక ఆహ్, ఏమైనా లీగల్‌గా ఎళ్తావేమో ఎందుకొచ్చింది అన్న దాంతోటి నిన్ను కొట్టడం కంట్రోల్ చేయడానికి చూస్తున్నాడు. లేదా బాగా కొట్టి, కొట్టి నువ్వే బయటికెళ్ళిపోయేలాగా ప్లాన్ చేయాలని చూస్తున్నాడు.
అవును.
నువ్వు ఒప్పుకోకపోతే ఇక కొట్టడం ఒకటే అతనికున్న ఆప్షన్.
అవును మేడం.
అయి కొట్టడం కూడా స్టార్ట్ చేసాడు.
అవును మేడం.
నువ్వేమనుకుంటున్నావు? ఇప్పుడు ఆస్తులేమైనా ఉన్నాయా మీ ఆయనకి?
ఏం లేవు మేడం. ఉంటే వాళ్ళ అంత ముందే వాళ్ళు ఇచ్చి చేసేవాళ్ళేమో. ఏం లేవు అని ఇట్లా తోడికి వెళ్ళి ఇచ్చేది అన్నట్టు వాళ్ళ అమ్మ వాళ్ళు ఇవ్వకుండా మరి ఎట్లా చేశారు ఆ పిల్లల్ని కొట్టి.
సరే అప్పుడంటే చిన్న పిల్లోడు ఇంట్లో ఆస్తులు లేవు.
ఆ!
మీ ఆయనేమి సంపాదిచ్చాడా అని అడుగుతున్నాను నేను.
ఆహా! ఏం లేదు మేడం. మామూలుగా చేసుకో ఆ!
వచ్చిన డబ్బులు ఇల్లు గడవడానికే సరిపోతది.
రెంట్లకి, పిల్లల ఫీజులకి కానీ దీనికి దానికి సరిపోదు.
ఆ అమ్మాయికి ఓన్ హౌస్ ఉందంటున్నావు కదా! సొంత ఇల్లు ఉందన్నావు కదా!
ఆ! అవును మేడం.
ఆవిడకి ఎక్కడి నుంచి వచ్చింది? ఆవిడ ఆ అమ్మాయి ఏదైనా పని చేస్తదా?
ఆ! నర్స్ అంట మేడం.
నర్సు.
హాస్పిటల్‌లో నర్స్ అంట.
నర్సు ఉన్నంతలో ఏదో ప్రాపర్టీ కూడా సెట్ చేసుకుంది. ఇండివిడ్యుయల్‌గా బతకగలదు ఆ అమ్మాయి.
హ్మ్. ఆ! బతకగలదు.
మరి నువ్వెందుకు బతకలేకపోతున్నావు ఇండివిడ్యుయల్‌గా?
నేనే నాకే పని రాదు మేడం. కాపోతే మేము ఇప్పుడు సిటీలో ఉంటున్నాం కదా! మా ఊర్లో అయితే ఏదన్నా పని చేసుకోగలుగుతాను. మేము ప పద్మశాలీలం మేము.
హ్మ్.
ఇక్కడ రే వచ్చేసి షాపుల్లోకి అట్లా వెళ్ళొచ్చు. పిల్లలు వచ్చేతలకి వాళ్ళకి వండి పెట్టి ఇది చేసుకొనే సరిపోతుంది నాకు.
అమ్మా ఈ రోజున ఒక్క నిమిషం అమ్మా.
ఖాళీ దొరకదనమాట.
ఈ రోజున మహిళలు ఫైనాన్షియల్‌గా ఫ్రీగా లేకపోతే, ఇలాంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ జీవితాలతో ఆడుకుంటారు. నువ్వు ఈ రోజున మీ ఆయనకి ఎందుకు సరెండర్ అయిపోయావో తెలుసా?
ఆ!
మీ ఆయన కొడుతున్నా, తిడుతున్నా, అక్రమ సంబంధాలు పెట్టుకున్నా నువ్వెందుకు సరెండర్ అయ్యి మాట్లాడుతున్నావో తెలుసా?
అవ్ అవును మేడం.
ఎందుకు తెలుసా?
చెప్
ఫైనాన్షియల్‌గా నీకు ఫ్రీడమ్ లేకపోవడం. మీ ఆయన తీసుకొచ్చి ఆ వెయ్యి రూపాయలతోటే నువ్వు ఆహ్, బియ్యం తెచ్చుకొని వండుకోవాలా, పిల్లలకి స్కూల్ ఫీజులు కట్టుకోవాలా, నువ్వు ఆటిలతోటే తిండి తినాలా, ఇంకా అందులోనే షెల్టర్‌లో ఉండాలి.
అవు
ఇక ఇవి లేకపోతే నాకు జీవితం లేదు. ఎందుకంటే నేనేమి పని చేయలేను.
ఆ! అదే అదే ఆయన ధీమా ఇప్పుడు మరి.
కదా! ఇప్పుడు అదొక్కటి నువ్వు చేయగలిగితే మీ ఆయన అంతు నువ్వు తేల్చగలుగుతావుగా తల్లి.
అవును మేడం.
ప్రాబ్లమ్ నీది.
హ్మ్.
నీ ప్రాబ్లమ్ ఎవ్వరు ఒక్క నిమిషం నాన్న నేను చెప్పేది వినండి ఇప్పుడు.
అంటే ఆ! చెప్పండి మేడం.
తర్వాత మళ్ళీ మాట్లాడతాను మీతోటి వినండి.
ఆ! చెప్పండి. హ్మ్. హ్మ్.
మీ ప్రాబ్లము మీరే సాల్వ్ చేసుకోవాలి.
హ్మ్.
మీ ప్రాబ్లమ్‌కి ఎవ్వడు ఇక్కడ ఎవ్వడు సపోర్టు జెయ్యరు. ఎందుకు అంటే ఇందాక మీరే ఒక మంచి మాట అన్నారమ్మా.
హ్మ్.
ఈ రోజున సమాజం అలాగే ఉంది. తల్లిదండ్రులైనా, అన్నదమ్ములైనా, అక్కచెల్లెళ్ళైనా ఒకరోజు తిండి పెడతారేమో, అయ్యయ్యో! అని ఓదారుస్తారేమో గాని జీవితకాలం కూర్చోబెట్టి ఎవరు పోషించరు. అది పూర్వకాలం. ఒక బ ఒక ఇరవై, ముప్పై ఏళ్ల క్రితం మేనమామలో వీళ్ళు వాళ్ళు అంటే మీ అన్నయ్యలు వాళ్ళు, అరే!
అవును మేడం. అవు
నా చెల్లి జీవితం నాశనం అయిందని ఇంట్లో పెట్టుకొని ఏదో జేసేవాళ్ళు. ఇప్పుడు ఆ సీన్ లేదు.
అవును మేడం.
ఇలాంటి వ్యక్తితో బతకాలా? వద్దా? రెండే ఆప్షన్స్ నీకున్నాయి. ఇలాంటి వ్యక్తితో బతకాలి అంటే నీకున్న ఆప్షను ఇలాగే డిప్రెషన్‌లోకి వెళ్ళిపోయి, నీ జీవితం అడ్డంగా సర్వనాశనం అయితే జేశాడు.
హ్మ్.
ఆవిడతో మోజున్నంత కాలం, ఆవిడకి ఈయన అవసరం ఉన్నంత కాలం వాళ్ళైతే ఇలాగే కంటిన్యూ అవుతూ ఉంటారు.
హ్మ్.
ఇలాగే ఈ అక్రమ సంబంధం ఎక్కువ కాలం కంటిన్యూ అవ్వడానికి కూడా అవకాశం ఉంది. ఆవిడకి ఎవరన్నా దొరకాలి కొత్తోళ్ళు.
హ్మ్.
లేదా మీ ఆళ్ళిద్దరికి ఏదైనా గొడవ జరిగి మీ ఆయన డ్రాప్ అవ్వాలి. ఈ రెండు జరిగితేనే
ఆళ్ళకి గొడవ అయ్యే అవకాశం లేదు మేడం. ఒకళ్ళకొకళ్ళు ఎంత ఇదిగా ఉంటున్నారంటే నాకం ఆ!
అదే అదే. ఒక్క నిమిషం అమ్మా. ఉన్న ఆప్షను.
మూడు ఆ!
అది అది జరిగే పనా?
చెప్పండి.
కాదా? అంటే వాళ్ళిద్దరూ లవర్స్ కాబట్టి వాళ్ళిద్దరికి ఒకళ్ళంటే ఒకళ్ళకి అవసరం ఉంది. నువ్వు విలన్‌వి ఇందులో. నువ్వు అడ్డున్నావు కాబట్టి వాళ్ళు ఇంకా అన్యోన్యంగా ఉంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఎక్కడేమైనా గొడవ చేస్తావా? ఏదైనా న్యూసెన్స్ చేసినా వాళ్ళు విడిపోకూడదు కాబట్టి ఆ బంధం చాలా స్ట్రాంగ్‌గా పెట్టుకున్నారు వాళ్ళు ఒక రకంగా.
హ్మ్. అవును మేడం.
కదా! సో, ఇప్పుడు బాలు నీ గ్రౌండ్‌లో ఉంది.
హ్మ్.
నువ్వు ఆలోచించుకోవాలి.
హ్మ్.
ఇలాంటి వ్యక్తితో నేను ఉండాలా?
హ్మ్.
వద్దా? ఉండాలి. ఎందుకంటే నీ జీవితం పదమూడేళ్ల జీవితం.
హ్మ్.
అతను మన అతని ఇంట్లో నుంచి బయటికెళ్ళిపోతే నువ్వేమీ చేయలేవు.
అవును మేడం.
నువ్వెళ్ళొద్దు. ఎందుకంటే నిన్ను వెళ్ళమని చెప్పలా. అతనే తప్పు చేసి, అతనే నీకు పనిష్మెంట్ ఇస్తే నువ్వు పనిష్మెంట్ పడాలా?
చెప్పలా.
పనిష్మెంట్ పడాల్సింది ఆయన కదా!
హ్మ్.
అదేగా మరి.
అర్థమవుతుందా? ఇప్పుడు నువ్వు ఒక పది మంది స్త్రీలకి ఉండాల్సిన ధైర్యము తెచ్చుకోవాలి. అలా నువ్వుంటే నీ ప్రాబ్లము నువ్వే సాల్వ్ చేసుకోవాలి. నువ్వు సైల్ సాల్వ్ చేసుకోవాలంటే నువ్వు ధైర్యంగా ఉండాలి. నువ్వు ధైర్యంగా ఉండాలంటే నీకు ఫైనాన్షియల్ సపోర్ట్ ఉండాలి.
ఉమ్.
ఫైనాన్షియల్ సపోర్ట్ ఎవరిస్తారు?
అవును మేడం.
ఎవ్వరు ఇవ్వరు. నువ్వు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళడం చెయ్యొద్దు. అంటే భర్తను వదిలేస్తానండి నేను, ఈ వీడేదైనా మారతాడేమో అని ట్రై చేశాను, మారలేదు కాబట్టి ఇలాంటి వ్యక్తి నాకు అవసరం లేదండి, నేను వెళ్ళిపోతాను బయటికి అని వెళ్ళకు.
ఉమ్, వెళ్తానంటలా.
ఎందుకంటే ఆహ్, కాదమ్మా, కొంత ఒక స్టేజి తర్వాత ఆయన కొట్టే తన్నులకి వీటికి వాటికి నువ్వు వెళ్ళిపోతావు.
ఉమ్, ఉమ్,
నువ్వు భరించలేవు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఆయన నువ్వు ఒప్పుకోవట్లేదు సెకండ్ మ్యారేజ్ చేసుకోవడానికి. ఆ అమ్మాయితో అక్రమ సంబంధం కంటిన్యూ చేయడానికి నువ్వు గొడవ పెడుతున్నావు.
అ-
ఇక నీకు ఆయనకున్న ఆయుధం ఏంటి?
ఉమ్,
నిన్ను ఒప్పించటానికి ఖచ్చితంగా కొట్టడం బాగా ఎక్సీడ్ అయిపోతది.
ఉమ్.
ఆ కష్టాలు పడలేక నువ్వేం చేస్తావు? సూసైడ్ అటెంప్ట్ అన్నా ట్రై చేస్తావు. నీ వాల్యూ తెలియాలి కదా అని.
అయి అది కూడా అయింది మేడం, అది కూడా అయింది సూసైడ్ అది కూడా చేసుకున్నాను. అయినా కానీ
అదే తెలిసి తెలియక ఒక నిమిషం అమ్మ, తెలిసి తెలియక కోపాల్లో చేసే ఈ పని ఎవరికి లాసు? నువ్వు సూసైడ్ అటెంప్ట్ చేస్తే వాడికి పీడ వదిలిపోద్ది. ఇద్దరు పిల్లలు నిన్ను నమ్ముకొని భూప్రపంచంలోకి వచ్చిన ఇద్దరు పిల్లలు అనాథలవుతారు.
పిల్లలు ఉన్నారు.
అలాంటి తండ్రి దగ్గర పెరగడం బావుంటదా? నీ దగ్గర పెరగడం బావుంటదా? నువ్వు కూలి పనో, నాలి పనో చేసి గంజి పెట్టినా వాళ్ళకి గౌరవమే. నువ్వు ఈ కష్టం తట్టుకోలేక నువ్వు సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటే ఎవరికి లాసమ్మా? బాధపడకు తల్లి. ఇప్పుడు నేను చెప్పేది నువ్వు కొంచెం ధైర్యంగా నీ ప్రాబ్లమ్ నువ్వు సాల్వ్ చేసుకోవడానికి ఉపయోగపడుతది. కాసేపు ఓపికగా వినండి. ఆల్రెడీ ఏడ్చి, ఏడ్చి, ఏడ్చి ఎండిపోయావు ఒక రకంగా.
చెప్పండి.
సో, ఇప్పుడు నువ్వు ఒక పది మందికి స్త్రీలకొచ్చే ధైర్యం నువ్వు తెచ్చుకోగలిగితే ఈ ప్రాబ్లమ్ నిదానంగా సాల్వ్ అవుతది. ఎందుకంటే ఇది డైవర్స్ కేసు కాదు, కోర్టుల చుట్టూ వెళ్ళాల్సిన కేసు కాదు. నీకు భర్త కావాలని అనుకుంటున్నావు.
అవును.
భర్త చెడు మార్గంలో తిరుగుతున్నాడు.
ఉమ్,
చెడు మార్గం నుంచి ని- మళ్ళీ నీ దారిలో కన్నా తెచ్చుకోవాలి.
ఉమ్,
లేదా ఆయన ఇలాగే ఉండాలి.
ఉమ్.
అంతేగాని ను- నువ్వు లీగల్‌గా వెళ్ళిపోయో ఇంకొకటని, లేకపోతే అతను వెళ్ళిపోతే నువ్వేం చేయాలో చెప్తా. అతను వెళ్ళిపోతే నువ్వు ఆపలేవు కదా! ఆ!
ఆపలేనుగా మరి.
అతనిప్పుడు ఇంట్లో ఉన్నాడు కాబట్టి నీ దగ్గర ఒక గ్రా నీ బాల్ నీ గ్రౌండ్‌లో ఉంది. ఉండాలా? వద్దా అని. నా బెస్ట్ సజెషన్ ఏంటంటే ఉండనే చెప్తా.
ఉమ్,
ఎవత్తో వచ్చి నీ కాపురం నాశనం చేసేసి మీ ఆయన్ని పట్టుకుపోతే వదిలేయ వదిలేయాల్సిన అవసరం లేదు.
ఉమ్,
ఎందుకంటే ఆయనకి బుద్ధి రావాలి కదా! ఇద్దరు పిల్లలకి తండ్రాయన. నువ్వు తీసుకునే డెసిషన్ వాళ్ళకి జీవితకాలంలో తండ్రి లేకుండా అవుతాడు.
ఆ,
సో, ఆ పాపం ఆయనకే వెళ్ళని. ఉంటాడా? సర్దుకొని ఉంటాడు.
ఉమ్,
లేదు అతనే బయటికెళ్ళిపోయాడనుకో, ఇక ఆళ్ళిద్దరిని చీల్చి చెండాడటం ఎట్లాగా అనేది నేను చెప్తాను.
ఉమ్, ఉమ్.
ఈ అది గుర్తుపెట్టుకొని ఫాలో అవ్వు.